మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్స్వరూపమైన పోతన భాగవతం అష్టమ స్కంధం వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. Vamanudu కి తానడిగిన మూడడుగుల నేల దానం ఇవ్వడానికి సంసిద్ధమైనటువంటి బలిచక్రవర్తితో గురువైన శుక్రాచార్యుడు ఇలా అంటున్నాడు. ఇచ్చెదనని బల్కి ఈకున్న నరకంబు ద్రోవ నీవును సమర్థుడవుగావ, ఏ దానమున నాశమే తెంచున్ అదియును దానంబుగాదండ్రు తత్వవిదులు. దానంబు యజ్ఞంబు తపము కర్మంబును తావిత్తవంతుడై దలపవలయు, తన ఇంటగల సర్వధనమును ఐదు భాగములుగా విభజించి కామమునకు అర్థమునకు ధర్మయశముల కాశ్రిత బృందములకు సమత బెట్టునట్టి పురుషుడిందునందు పూర్ణుడై మోదించు తన్ను మాని చేత తగవుగాదు. బలిచక్రవర్తి, ఇస్తానని చెప్పి ఇవ్వకపోతే వచ్చే నరకాన్ని త్రోసిపుచ్చడానికి నీకు శక్తి ఉంది. ఏ దానం చేయటం వల్ల దాతకు వినాశం సంభవిస్తుందో అలాంటి దానం దానమే కాదని పెద్దలంటారు. దానం, యజ్ఞం, తపస్సు, కర్మములు తాను భాగ్యవంతుడై ఉన్నప్పుడే చేయటానికి ఆలోచించాలి. తనకున్న ధనమంతా ఐదు భాగాలుగా చేసి ధర్మానికి అంటే దాన ధర్మాలకు, అర్థానికి అంటే ధనార్జనకు ధనాన్నే పెట్టుబడిగా పెట్టడానికి, కామానికి అంటే తన స్వంత అవసరాల వినియోగానికి, కీర్తికి అంటే దైవ కార్యాలకు ప్రజోపయోగ కార్యాలకు, ఆశ్రితులకు అంటే తనను ఆశ్రయించినటువంటి కుటుంబ సభ్యులు బంధువులకు సమానంగా ఇచ్చేవాడు ఇహపరలోకాలలో సంతోషంగా ఉంటాడు. తనకు మాలిన పని చేయడం తగదు, తనకు మించిన ధర్మం న్యాయం కాదు. అది యునుంగాక ఈ అర్థంబునందు బహుభంగి బహృచ గీతార్థంబు బహృచ గీతార్థంబు గలదొక్కటి సావధానుండవై ఆకర్ణింపుము. అంతేగాక ఈ విషయంలో ఎంతో ప్రసిద్ధమైన ఋగ్వేద సూక్తి ఉన్నది. దానిని చెబుతాను, శ్రద్ధగా విను.
అంగీకరించిన నఖిలంబు బోవుచో అనృతంబుగాదు లేదనిన అధిపా. ఆత్మవృక్షము మూలమనృతంబు నిశ్చయమనృతమూలము గల్గనాత్మజడదు. పుష్పఫలములాత్మభూజంబునకు సత్యము ఆమ్రాను బ్రతుకమిన వియుజడును. ఫలపుష్పములు లేక పసచెడి వృక్షంబు మూలంబుతో వృద్ధి పొందుగాదే. చేటు కొరతయు లఘిమయు జందకుండన్ ఇచ్చు పురుషుండు జడకుండు నిద్ధ చరిత. కాక అంచిత సత్య సంగతి నటంచు నిజధనం భర్తికిచ్చిన నీకు లేదు. ఓ రాజా సచ్చరిత్ర, దేనిని ఇవ్వడం వల్ల సమస్తము నష్టమవుతుందో ఆ దానము ఇవ్వరాదు. ఇస్తానని మాట ఇచ్చినా సరే అసత్య దోషమంటదు. ఎందుకంటే దేహమనే చెట్టుకు అసత్యమే మూలం. అసత్యమనే మూలం బాగుంటే దేహమనే వృక్షం చెడదు. అటువంటి దేహ వృక్షానికి పూలు పండ్లు అనేవి సత్యం. మొదలు చెడితే చెట్టు కూడా చెడుతుంది, పూలు పండ్లు చెడతాయి. పండ్లు పూలు లేకపోయినా మొదలు బాగుంటే చెట్టు బాగా ఎదుగుతుంది. కాబట్టి మొదటికి చేటు కలగకుండా, లోటు రాకుండా, పదుగురిలో పలుచన కాకుండా దానం చేసే దాత చెడడు. అలా కాక సత్యం కోసం నీవు ఇతనికి దానమిస్తే నీకు మిగిలేదికేమీ ఉండదు. శుక్రాచార్యుడు దానవ గురువు కనుక దానవకుల క్షేమాన్ని కోరినవాడుగా అసత్యమాడుమని ధర్మపన్నాలను చెప్పాడు. ఇందులోని శుక్రుని భావాలు వేదతత్వానికి వక్రభాష్యం. ఆత్మ అంటే దేహమని అర్థం, అది నిలపాలంటే అసత్యం పలకాలని శుక్రనీతి. సర్వమైన చోట సర్వధనంబులు నడుగలేదటంచు అనృతమాడు చెనటి పందనేమి సెప్ప ప్రాణము తోడి శవము వాడు వాని జన్మమేలా. దాత సంపదనంతా హరించే దానమడుగుతూ నేనడిగేది స్వల్పమే అంటూ అబద్ధమాడేవాడు నీచుడు, వాడి బ్రతుకు వ్యర్థమంటూ వామనుని గురించి నిందిస్తున్నాడు శుక్రాచార్యుడు.
మరియు ఇందొక్క విశేషంబు గలదు వివరించెదా. దీనిలో ఇంకో విశేషం ఉంది, చెప్తాను విను. వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు చకిత గోకులాగ్రజన్మ రక్షణమందు బొంకవచ్చున్ అఘము పొందవధిపా బొంకవచ్చున్ అఘము పొందడధిపా. రాజా, ఆడవాళ్ల విషయంలోనూ పెళ్ళిళ్ళ విషయంలోనూ ప్రాణానికి ధనానికి గౌరవానికి భంగం కలిగేటప్పుడు, గోవులను బ్రాహ్మణులను ఆదుకునేటప్పుడు అవసరమైతే అబద్ధమాడవచ్చు, దానివల్ల పాపం రాదు. కులమున్ రాజ్యము తేజమున్ నిలుపుము ఈ కుబ్జుండు విశ్వంభరుండు అలతింబోడు త్రివిక్రమస్ఫురణవాడై నిండు బ్రహ్మాండమున్ కలడే మాన్పనొకండు నా పలుకులాకర్ణింపుమా నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలదీదానముగీనమున్ పనుపుమా వర్ణిన్ వదాన్యోత్తమా. దాతలలోకెల్లా అగ్రేశ్వరుడా, ఓ బలిచక్రవర్తి, ఈ పొట్టివాడు సాక్షాత్తు విశ్వభర్త విష్ణువు. అంత తేలికగా ఇతడిక్కడ నుండి వెళ్ళడు. ముల్లోకాలను మూడడుగులుగా త్రివిక్రముడై బ్రహ్మాండమంతా ఆక్రమిస్తాడు. అప్పుడు అతనిని ఒక్కడు అడ్డగించలేడు. నా మాట విని ఈ దానం చేయొద్దు, ఈ బ్రహ్మచారిని పంపించేయి, నీ కులాన్ని రాజ్యాన్ని పరాక్రమాన్ని నిలబెట్టుకో అని ఇట్లు హితంబు పలుకుచున్న కులాచార్యునకు క్షణమాత్ర నిమీలితలోచనుండై యశస్వి ఇట్లనియే. ఈ విధంగా కులగురువు శుక్రాచార్యుడు తన మేలుగోరి చెప్పగా ఒక్క క్షణకాలం పాటు కన్నులు మూసి ఆలోచించి యశస్వి అయిన బలిచక్రవర్తి ఇలా అన్నాడు. నిజమాన తెచ్చితి నీవు మహాత్మక మహిని గృహస్థ ధర్మంబు నిదియా అర్థంబు కామంబు యశమును వృత్తియు నెయ్యది ప్రార్థింపనిత్తునని అర్థలోభంబున అర్థి బొమ్మనుటెట్లు పలికి లేదనుట కంటే పాపమెద్ది. ఎట్టి దుష్కర్మునినే భరించెదగాని సత్యహీనుని మోవజాలననుచు పలుకదే తొల్లి భూదేవి బ్రహ్మతోడా. సమరమున నుండి తిరుగక చచ్చు కంటే పలికి బొంకక నిజమున బరగు కంటే మానధనులకు భద్రంబు మరియు గలదే. ఓ మహానుభావ శుక్రాచార్య, నీవు నిజం చెప్పావు. లోకంలో గృహస్థ ధర్మం ఇదే. ధనము, కోరిక, కీర్తి, జీవనోపాధి వీటిలో ఏది కోరినా కూడా ఇస్తానని ఈ Vamanudu కి చెప్పాను. ద్రవ్యలోభముతో యాచకునికి లేదని చెప్పి తిప్పి పంపలేను. ఇచ్చిన మాట తప్పటం కంటే పాపం లేదు. పూర్వం భూదేవి ఎలాంటి చెడ్డ పని చేసిన వానినైనా మోస్తాను, కానీ ఆడిన మాట తప్పిన వానిని మాత్రం మోయలేను అని బ్రహ్మతో చెప్పింది కదా. రణంలో వెనుకంజ వేయక వీరమరణం పొందటం, మాటకు కట్టుబడి సత్యముతో బ్రతకటం మానధనులకు మేలైన మార్గాలు. ధాత్రిని హలికునకును సుక్షేత్రము బీజములు నొకట చేకురు భంగిన్ చిత్రముగ దాతకీవియు పాత్రము సమకూరునట్టి భాగ్యము గలదే. వ్యవసాయదారునికి మంచి పొలము, మంచి విత్తనాలు ఒకే చోట దొరికినట్లుగా దాతకు తగిన ధనము, దానిని దానంగా గ్రహించే యోగ్యుడు సమకూరటం అనే భాగ్యం అపురూపం కాదా? మిత్రులారా, బలిచక్రవర్తి ఇంకా ఏమంటున్నాడో తర్వాతి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్. ధన్యవాదాలు.